ప్రేక్షకులందరికీ నమస్కారం. జయ శ్రీరామ. నిన్న అఖిల పార్టీ మీటింగ్ అనేది ఒకటి జరిగింది, ఆల్ పార్టీ మీటింగ్. అందులో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొన్నాయి. దానికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఆజ్ తక్ ఛానల్ వెబ్సైట్ నుంచి చూపిస్తున్న స్నిప్పెట్ ఇది మీకు. ఆజ్ తక్ దాని గూగుల్ ట్రాన్స్లేటెడ్ వెర్షన్ హిందీలో ఉంటుంది ఇది. సో ఇక్కడ అన్ని పార్టీలు పాల్గొన్నాయి, రాహుల్ గాంధీతో సహా, అలాగే మిగతా పార్టీలు అన్నీ కలిసి ఈ ఉగ్రదాడిని ఏకగ్రీవంగా ఖండించారు. అందులో ప్రభుత్వం తీసుకున్న ఏ స్టెప్ అయినా సరే, ఏ అడుగు తీసుకున్నా సరే మేమందరం సపోర్ట్ చేస్తాము అని చెప్పి ఖచ్చితంగా చెప్పారు. అయితే ఈ భద్రతా సంస్థల వైఫల్యం, నిఘా సంస్థల వైఫల్యం ఇవన్నీ గురించి కూడా మాట్లాడారన్నమాట. సో ఆ టైంకి ఈ సెక్యూరిటీ ఫోర్సెస్ ఎక్కడున్నాయి, సిఆర్పిఎఫ్ భద్రతా దళాలు ఎక్కడున్నాయి, ఏం చేస్తున్నాయి అనే విషయాన్ని కూడా డిస్కస్ చేశారు. అప్పుడు అందులో ప్రభుత్వం ఏమని చెప్పిందంటే, అమర్నాథ్ యాత్ర ప్రారంభమయ్యే ముందే ఈ రూట్ ఓపెన్ చేస్తాము, కానీ ఈ Pahalgam అనే ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ అమర్నాథ్ యాత్రికులు విశ్రాంతి తీసుకునే ఏరియా అంట. అయితే ఈసారి అమర్నాథ్ యాత్ర ఎప్పుడు ఓపెన్ అవ్వాలి అంటే 3 జూలై నాడు ఓపెన్ అవ్వాలి. కానీ ముందుగానే ఆ రూట్ వీళ్ళు ఓపెన్ చేసి స్థానిక టూర్ ఆపరేటర్లు ప్రభుత్వానికి తెలియకుండా, స్థానిక అధికారులకు తెలియకుండా బుకింగ్ తీసుకుని అలాగే వచ్చిన టూరిస్టుల్ని అక్కడ తీసుకెళ్లారు. ఏప్రిల్ 20 నుండి పర్యాటకులను అక్కడ తీసుకెళ్లడం ప్రారంభించారు. అంతకుముందు తీసుకెళ్లట్లేదు. అప్పుడు దాకా అది రూట్ క్లోజ్ అయిపోయింది. ఏప్రిల్ 20 నుండి తీసుకెళ్లడం మొదలుపెట్టారు ఖచ్చితంగా. అయితే 22వ తారీఖు అంటే టూర్ మొదలుపెట్టిన 2 రోజులకే ఈ అటాక్ అనేది జరిగింది అని చెప్పారనమాట. సో ఇదే న్యూస్ మీకు ఇక్కడ ఇండియా టుడే వెబ్సైట్లో కూడా సేమ్ అదే న్యూస్ కన్ఫర్మ్ చేసింది. సో ఇక్కడ చూడండి, in response the government immediately said local authorities did not inform security agencies before opening the Baisaran area near Pahalgam in Anantnag district, which traditionally remains restricted until the Amarnath Yatra in June. So ఇదే విషయాన్ని హిందుస్థాన్ టైమ్స్లో కూడా కన్ఫర్మేషన్ చేశారు. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ సెక్యూరిటీ ల్యాబ్స్ ఎందుకు జరిగింది, ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే సెక్యూరిటీ ల్యాబ్స్ అయ్యింది అని చెప్పేసి అంగీకరించింది, భద్రతా వైఫల్యం అని అంగీకరించిందని హెడ్లైన్స్ పెట్టారు వీళ్ళు. After the meeting, sources revealed that while troops were present in Pahalgam, they were not deployed because local authorities were unaware that tourists were being taken to Baisaran అని చెప్పేసి చెప్పారు. అంటే టూరిస్టులని అక్కడికి తీసుకువెళ్తున్నట్లుగా కానీ, అక్కడికి టూరిస్టులు వస్తున్నట్లుగా కానీ లోకల్ అథారిటీస్కి చెప్పలేదు ఈ టూర్ ఆపరేటర్స్ ఎవరైనా సరే. వాళ్ళు ఎవరికి తెలియదు, స్థానిక అధికారులు తెలియకుండానే ఈ టూరు అనేది హ్యాండిల్ చేస్తున్నారు. సో ఇక్కడ నాకు కొన్ని ప్రశ్నలు అయితే వచ్చినాయి. అసలు ఎలా తీసుకెళ్ళగలిగారు? లోకల్ అథారిటీస్కి కూడా తెలియకుండా ఆ స్థానిక టూర్ ఆపరేటర్లు ఎలా తీసుకెళ్లారు? అప్పుడు దాకా క్లోజ్ అయ్యి ఉండే అది ప్రతి సంవత్సరం అమర్నాథ్ యాత్ర వరకు, అంటే జూన్ జూలై ఆ టైంలో, ఈ సంవత్సరం అయితే జూలై 3వ తారీఖు అప్పుడు ఓపెన్ అవ్వాలి అది. అప్పుడు దాకా క్లోజ్డ్గా ఉండేది. ఖచ్చితంగా ఏప్రిల్ 20వ తారీఖు నుండి ఎలా తీసుకెళ్లారు ఎవరికీ తెలియకుండా? ఒకవేళ తీసుకెళ్ళినా ఆ విషయం తీవ్రవాదులకు ఎలా తెలిసింది? 2 రోజుల్లోనే దాడి ఎలా చేశారు? ఇందులో నాకైతే చాలా అనుమానాలు ఉన్నాయి. చూద్దాం, ఇన్వెస్టిగేషన్ పూర్తిగా జరిగిన తర్వాతే మాట్లాడడం మంచిది ఇలాంటి విషయాల మీద. కానీ ఖచ్చితంగా అయితే నాకు పలు అనుమానాలు ఉన్నాయి, స్థానికులు ఎలా ఎవరికి తెలియకుండా తీసుకెళ్ళగలిగారు అనే విషయం మీద. ఈ విషయం మీద మరింత క్లారిటీ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు ఆ విషయాన్ని తెలియజేస్తాను. నా ఛానల్ వీడియోస్ అన్ని చూడండి, లైక్ చేయండి, subscribe చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. జై శ్రీరామ్, జై హో భారత్.